అయితే ఈ డిఎస్సిలో స్పోర్ట్స్ పర్సన్ కంటే అన్స్పోర్ట్స్ పర్సన్స్ అనేది ఎక్కువ మంది రావడం జరిగింది. ఎందుకంటే ఈ స్పోర్ట్స్ కోటాలో అందరూ కూడా ఫస్ట్ నుంచి కూడా గేమ్స్ నమ్ముకుని ఉన్నారు. అన్స్పోర్ట్స్ పర్సన్ కి ఏమైందంటే ఎస్ఏ బిఈడి ఎస్జిటి చేసిన వాళ్ళకి టెట్ ఉండడం వలన, మా దాంట్లో టెట్ లేకపోవడం వల్ల అందరూ కూడా సబ్జెక్ట్ ఈజీ అవుతుందని చెప్పి ఇందులోకి రావడం జరిగింది. అయితే స్పోర్ట్స్ పర్సన్స్ కూడా ఎప్పుడు మార్నింగ్ గ్రౌండ్ ఈవినింగ్ గ్రౌండ్ చేసి మధ్యాహ్నం థియరీ క్లాస్ విన్న వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మాకు నిర్వహించే ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అనేది 2018 2006లో కూడా ఈ ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అనేది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిర్వహించింది. ఈసారి ఎందుకు తీశారనేది మాకు తెలియదు. కాబట్టి ముఖ్యంగా అధికారులు మేము తెలియజేసింది ఏదంటే ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అనేది నిర్వహిస్తే నాన్ స్పోర్ట్స్ వాళ్ళు ఎవరు కూడా రారు. అయితే అధికారులు చెప్పిన మాట మాకు స్పోర్ట్స్ ఎందుకు నిర్వహించట్లేదు ఈవెంట్స్ అని అడిగినప్పుడు 2018లో అవకతవకలు జరిగాయని చెప్పారు. కానీ అది అవాస్తవం. ఎందుకంటే 2018లో ఎటువంటి అవకతవకలు జరగలేదు. అది కోర్టు నుంచే తీర్పు వచ్చింది, ఎటువంటి జరగలేదని. అది అధికారులు కూడా తెలుసు. కొంతమంది కోచింగ్ సెంటర్ వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళ స్వార్థం కోసం ఈ థియరీ సబ్జెక్ట్ ని తీసుకొని 100 మార్క్స్ కి కూడా ఖచ్చితంగా వాళ్ళు ఎగ్జామ్ పెట్టాలని కోరారు. వాళ్ళ కోచింగ్ సెంటర్ వాళ్ళ వల్లనే ఎగ్జామ్ పెట్టడం జరిగింది. కాబట్టి కొన్ని రాష్ట్రాలలో ఏమైందంటే sports plus theory, events plus theory పెట్టడం జరిగింది. ఆ విధంగా మాకు కూడా కండక్ట్ చేయాలి. నోటిఫికేషన్ లో ఖచ్చితంగా ఈవెంట్స్ పెట్టాలని పెట్టాలి. ఇంకొకటి ఏంటంటే కొన్ని స్కూళ్ళలో హెడ్ మాస్టర్లు పిల్లలని క్రమశిక్షణలో పెట్టలేక దండం పెట్టి సాష్టాంగ నమస్కారం చేసి మేము ఈ పిల్లల్ని బాగు చేయలేము, నేను రిజైన్ చేస్తున్నానని ఒక ప్రధాన ఉపాధ్యాయుడు చెప్పాడు. ఇంకొక స్కూల్లో ఒక పీఈటి ఒక బాబు, సార్ నేను స్పైక్ షూస్ తీసుకురండి అని చెప్తే ఆ పీఈటి ఏం చేశాడంటే మన స్ప్రైట్ తాగే స్ప్రైట్ తీసుకెళ్లి పిల్లాడికి ఇచ్చాడు. అప్పుడు పిల్లవాడు, సార్ నేను అడిగింది స్ప్రైట్ కాదు స్పైక్ షూస్ అని అడిగాడు. అంటే మన షూ అంటే ఏంటో తెలియదు, స్ప్రైట్ అంటే ఏంటో తెలియదు, అంత అజ్ఞానంలో ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ ఫిజికల్ ఎడ్యుకేషన్ నమ్ముకున్న వాళ్ళకి ఖచ్చితంగా ఈవెంట్స్ నిర్వహిస్తే మార్నింగ్ అసెంబ్లీ నుంచి ఈవినింగ్ పిల్లోడు వెళ్ళేంత వరకు ఖచ్చితంగా పీటీ మీద ఆధారపడి ఉంటది క్రమశిక్షణ అనేది. స్కూల్ కూడా బాగుంటాయి. ఇప్పుడు మనం బయట చూస్తున్న పరిస్థితులను చూస్తే పిల్లవాడు ఫోన్స్ పట్టుకుని, ల్యాప్టాప్స్ పట్టుకుని ఇంకా ఇతర వ్యసనాలకి లోనైపోయి ఉంటున్నారు. కాబట్టి ఖచ్చితంగా పిల్లవాడు గ్రౌండ్ లో ఆటలు నేర్చుకున్నట్లయితే వాడికి కొంచెం ఇంత అంతో ఆటల మీద ధ్యాస ఉండి ఆ ఫోన్లు అనేది బయట వ్యసనాలకు అనేది దూరంగా ఉండగలుగుతారు. కాబట్టి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా విద్యాశాఖ మంత్రి గారిని మేము కోరుకునేది ఏంటంటే, అయ్యా మమ్మల్ని స్పోర్ట్స్ కోటాలో మాక్సిమం బిఈడి వాళ్ళని, ఎస్జిటి వాళ్ళని బయట BTech, MTech, M pharmacy, B pharmacy ఉద్యోగాలు చేసుకుంటూ బయట సర్టిఫికెట్ బయట రాష్ట్రాలకు వెళ్ళి కొనుక్కుంటూ ఉన్నారు. ఆ విధంగా ఎవరు రాకుండా ఉండాలంటే మాకు కూడా బయట ఎస్జిటి వాళ్ళకి, బిఈడి వాళ్ళకి ఎలా అయితే టెట్ నిర్వహించారో మాకు కూడా ఖచ్చితంగా ఈవెంట్స్ కండక్ట్ చేస్తే మా దాంట్లోకి వాళ్ళు రాకుండా ఉంటారు. ఇది ఒక్కటే మిమ్మల్ని అడుగుతున్నాం. ఖచ్చితంగా మాకు ఈవెంట్స్ కండక్ట్ చేస్తారని మేము కోరుకుంటున్నాం. నా పేరు లవకుమారి, వెస్ట్ గోదావరి.
మార్కులు థియరీ పార్ట్ ఉంటే 50 మార్కులు ప్రాక్టికల్ మార్కులు ఉంటాయి. ఏదైతే మీరు ఇప్పుడు చూసినటువంటి లెజింగ్స్, కోలాటము, డాన్స్, ఊప్స్ అని చెప్పి స్కూళ్ళలో పిల్లలకి కల్చరల్ యాక్టివిటీస్ చాలా అవసరం అని చెప్పి మేము ట్రైనింగ్ లో ఇవన్నీ నేర్చుకొని ఉన్నాం. అయితే ఫిజికల్ ఎడ్యుకేషన్ లో 100 మార్కులకు థియరీ ఎగ్జామ్ పెట్టడం వల్ల ఈరోజు 80 మార్కులు వచ్చినా కూడా చాలా మంది ట్రైనింగ్ చేసినటువంటి అభ్యర్థులు వాళ్ళ జిల్లాలో రిజర్వేషన్ లో కూడా ఉద్యోగాలను కోల్పోతా ఉన్నారు. దానికి కారణం ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ పెట్టకపోవడమే. ఎందుకంటే ఫిజికల్ ఎడ్యుకేషన్ లో టెట్, ఫిజికల్ ఈవెంట్స్ లేవని చెప్పి చాలా మంది అక్రమంగా సర్టిఫికేట్లు తెచ్చుకొని కోచింగ్ సెంటర్ లో కూర్చొని చెప్పి ఉద్యోగాలు కొడతా ఉంటే నిజమైనటువంటి ట్రైనింగ్ చేసినటువంటి అభ్యర్థులు ఈ రోజు నష్టపోతా ఉన్నారు. పక్కన మనం ఈ రోజు చూస్తున్నాం, కానిస్టేబుల్ ఎగ్జామ్ అయినా మా పీసెట్ లో మాకు సీట్ ఇవ్వాలన్నా ఫస్ట్ ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ పెట్టిన తర్వాతనే ఉద్యోగాలు భర్తీ చేయాలి. అది ఏ విధంగా అయితే ఎస్జిటి బీఈడి వాళ్ళకి 70% థియరీ, 30% వెయిటేజ్ ఇస్తున్నారు, మరి మాకు మాత్రం 100 మార్కులకి ఎగ్జామ్ ఏ విధంగా పెడతారు? పెట్టినటువంటి ఎగ్జామ్ లో దాదాపు 20 పైన తప్పులు చూపిస్తూ ఈరోజు ఎస్సీ యాక్ట్ మెంబర్స్ పేపర్ తప్పులు చేస్తే మేము కోర్టుకి సార్ మీరు ఇచ్చినటువంటి క్వశ్చన్ పేపర్ లో దాదాపు 20 క్వశ్చన్లు తప్పున్నాయని కోర్టుకు వెళ్తే కోర్టు ఆ 20 తప్పుల్లో 15 ఆన్సర్ చేయండి అని ఇస్తే అప్పుడు రీవెరిఫికేషన్ లో వారికి మార్క్స్ యాడ్ చేయడం జరిగింది. అయితే కనీసం క్వశ్చన్ పేపర్ కూడా నాణ్యత ఇవ్వలేని పరిస్థితి ఈ రోజు ఎస్సీ యాక్ట్ మెంబర్స్ తీసుకుంటున్నారు. వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలి. ఎందుకు ఈ విధంగా పేపర్ తయారు చేశారో సమాధానం చెప్పి తీరాలి అని చెప్పి ఆంధ్రప్రదేశ్ వ్యాయామవిద్యా పోరాట సమితిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా చాలా ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తూ చాలా మంది ఇప్పటికే బోగస్ సర్టిఫికెట్లు అని చెప్పి ప్రతి ఒక్క పేపర్ లో న్యూస్ చూస్తా ఉన్నాం. ఉద్యోగాలు చేస్తూ ఫిజికల్ ఎడ్యుకేషన్ సర్టిఫికేట్ తెచ్చుకొని వాళ్ళు ఈ రోజు ఉద్యోగాల్లో ఉన్నారు. వాళ్ళ కింద ఉన్నటువంటి ఫిజికల్ ఎడ్యుకేషన్ నమ్ముకొని దాదాపు 7 ఏళ్ళు డిఎస్సి నోటిఫికేషన్ లేకుండా ఉద్యోగం వచ్చిన వాళ్ళు ఉద్యోగాన్ని కోల్పోతా ఉన్నారు. దీనివల్ల ఫిజికల్ ఎడ్యుకేషన్ లో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. కావున రీవెరిఫికేషన్ జరిపి వీరందరికీ మళ్ళీ సర్టిఫికేట్లు పరిశీలన చేయాలి. మేము అధికారులు అడిగితే కమిషనర్ అడిగితేనేమో మేము డిఓలకు చెప్పామంటారు, డిఓలు అడిగితేనేమో మాకు పై నుంచి ఆర్డర్స్ రాలేదంటారు. కనీసం రీవెరిఫికేషన్, మీరు వెరిఫికేషన్ సరిగా చేస్తే ఎందుకు రీవెరిఫికేషన్ కండక్ట్ చేస్తున్నారు? ఈ రోజు మొదటి విడత, రెండో విడత, మూడో విడత అని చెప్పి చాలా మంది అభ్యర్థులు నకిలీ సర్టిఫికేట్లు బయటకు వస్తా ఉన్నాయి. అయితే ప్రాపర్ గా ఫిజికల్ ఎడ్యుకేషన్ ఇలాంటివి చాలా ఉన్నాయి కాబట్టి రీవెరిఫికేషన్ జరపాలని చెప్పి, లేని పక్షాన అవసరమైతే ఈ ఉద్యమాన్ని ఢిల్లీ వరకైనా తీసుకెళ్తాం. ఇంకోటి ఏంటంటే ఫిజికల్ ఎడ్యుకేషన్ ట్రైనింగ్ కాలేజ్ అధికారులకు ఏ కాలేజీలో ట్రైనింగ్ చేస్తున్నారు అనేది కూడా తెలియడం లేదు. కాలేజీలు ఉన్నాయి కానీ ఎవరు విద్యార్థులు కాలేజీలకు వెళ్ళడం లేదు. వాటి మీద ఎందుకు చర్యలు తీసుకుంటలేరు? మేము రిప్రజెంటేషన్లు ఇచ్చినా ఎందుకు పట్టించుకుంటలేరు అని చెప్పి ఈరోజు మీడియా సమక్షంలో అడుగుతున్నాం. చిన్న ఉన్నప్పటి నుంచి గేమ్స్ నమ్ముకొని స్కూల్ గేమ్స్ నుంచి జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి, నేషనల్స్ ఆడినటువంటి అభ్యర్థులు ఈరోజు ఉద్యోగాలను కోల్పోతా ఉన్నారు. ఇంకోటి ఏంటంటే స్పోర్ట్స్ కోటా ఉద్యోగాలు తీశారు. స్పోర్ట్స్ కోటా ఉద్యోగాల్లో చాలా వరకు ఇప్పుడు విశాఖపట్నము, విజయవాడ, తర్వాత రాజమండ్రి లాంటి మెయిన్ మెయిన్ సెంటర్స్ లోమో అకాడమీలు ఉంటాయి. అయితే వివిధ జిల్లాల్లో, కొన్ని జిల్లాల్లో స్టేడియాలు కూడా మరమ్మతులు ఉండవు. అటువంటి జిల్లాల్లో వాళ్ళు క్రీడాకారులు రాణిస్తూ నేషనల్ లో ఆడడం ఎక్కువ. అలాంటి వాళ్ళకి స్పోర్ట్స్ కోటాలో కూడా నాన్ లోకల్ అని తీసుకొచ్చి ఇక్కడున్న వాళ్ళు అక్కడ ఆ జిల్లాకి అప్లై చేస్తే వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తే ఆ జిల్లా కోసం ఆడినటువంటి క్రీడాకారుడు నష్టపోతాడు. కనీసం ఈ ఆలోచన కూడా వీళ్ళకి లేకుండా ఏ విధంగా ఉద్యోగాలు భర్తీ చేస్తారని చెప్పి ఆంధ్రప్రదేశ్ వ్యాయామవిద్య పోరాట సమితిగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రభుత్వాన్ని మేము ఒకటే అడుగుతున్నాం, మీరు మెగా డిఎస్సి ఇచ్చారు, అయితే అధికారులు దాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. సరైనటువంటి పద్ధతిలో డిఎస్సి నిర్వహించాలి. ప్రతి డిఎస్సిలో ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ని నిర్వహించాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ వ్యాయామవిద్య పోరాట సమితిగా డిమాండ్ చేస్తున్నాం. ఇది కూడా పట్టించుకోకపోతే ఫిజికల్ ఎడ్యుకేషన్ వరకు డిఎస్సిని రద్దు చేసేంత వరకు వదిలిపెట్టమని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం. నా పేరు దేవేంద్ర గౌడ్, ఆంధ్రప్రదేశ్ వ్యాయామవిద్య పోరాట సమితి స్టేట్ సెక్రటరీ.